Welcome to our channel SpiceMixRecipes. నేను ఈరోజు మీకు gongura prawns curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మొత్తం కర్రీ అంతా లాగించేస్తారు, అంత బాగుంటుంది. ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ కేజీ వరకు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న prawns వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇదంతా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇప్పుడు ఈ ప్రాన్స్ని కుక్ చేసుకోవాలండి. ఒక 2 to 3 minutes తర్వాత మనకి prawns నుంచి వాటర్ అనేవి ఇలా రిలీజ్ అవుతాయి. ఇలా ప్రాన్స్ని ముందే కుక్ చేసుకోవడం వల్ల ప్రాన్స్లో ఉండే నీచు వాసన పోతుంది, అలాగే prawns కూడా చక్కగా ఉడుకుతాయి. ఇలా నీళ్లు మొత్తం ఆవిరైపోయేంత వరకు కుక్ చేసుకున్నాక ప్రాన్స్ని తీసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మళ్ళీ ఇదే కడాయిలో ఒక 3 గెరిట్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. prawns curry కదా, మనకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, అలాగే ఒక ఇలాచీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు మనం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమాటోని బాగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి టమాటోల్ని బాగా కలిపేసి మూత పెట్టేసి టమాటో ముక్కలు మనకి బాగా మెత్తపడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 2-3 నిమిషాల్లో మనకి టమాటో మెత్తబడిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. టమాటో కూడా బాగా వేగి ఇలా గ్రేవీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందులో మసాలాలు వేసుకోవాలి. రుచికి సరిపడినంత రాళ్ల ఉప్పు, అలాగే 3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నేను కారం ఎక్కువే వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని ఈ మసాలాస్ అన్నిటిని కూడా చక్కగా వేయించేసుకోవాలి. తర్వాత ఓ పెద్ద కట్ట గోంగూర ఆకులు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న గోంగూర ఒక 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. గోంగూరని ఒక 3 నుంచి 4 సార్లు వరకు నీట్గా వాష్ చేసి తీసుకోండి. గోంగూరలో ఇసుక అనేది మనకి ఎక్కువగా ఉంటుంది, సో ఖచ్చితంగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ గోంగూరని బాగా కలుపుకొని మూత పెట్టేసి మెత్తపడేంత వరకు కుక్ చేసుకోవాలి. మీకు గోంగూర ఆకులు ఇలా ఉండడం ఇష్టం లేదు అనుకుంటే మీరు ముందుగా గోంగూరని కుక్ చేసుకొని మిక్సీ జార్లో కొంచెం మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఈ రొయ్యల్ని కలుపుకున్న తర్వాత మూత లేకుండా ఒక 2-3 నిమిషాల పాటు అలాగే ఫ్రై చేసుకోండి. అప్పుడు ఉప్పు, కారం, గోంగూర పులుపు అనేది ఈ రొయ్యల ముక్కలకి బాగా పడుతుంది. ఆ తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. మరీ ఎక్కువ పోసేసుకోకండి, మనకి మసాలా ఇంకా పులుపు అనేది తగ్గిపోతుంది.
జస్ట్ ఒక చిన్న గ్లాసు ఒక 100 ml వరకు వాటర్ వేసుకోండి. ఆ తర్వాత టేస్ట్ చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ పులుపు చాలా డామినేటింగ్గా అనిపిస్తుంది, అందుకే నేను ఇక్కడ ఇంకొక స్పూన్ వరకు కారం అలాగే ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. కారాన్ని ఎప్పుడైనా సరే మీ టేస్ట్కి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలిపేసుకుంటే మన gongura prawns curry రెడీ అయిపోయినట్టే. ఇంకా చెప్పడానికి మాటలైతే ఏం లేవండి. వేడి వేడి అన్నంలోకి ఈ ప్రాన్స్ కర్రీని వేసుకొని తిని ఎంజాయ్ చేయడమే. చూసారుగా ఈ గోంగూర ప్రాన్స్ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో. దీన్ని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చిందా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.